హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జాబ్ గురించి చెప్తున్నానండి. ఎప్పటి నుండో జాబ్ కావాలని వెతుకుతున్నారు, జాబ్ దొరకట్లేదు. ఎక్కడెక్కడో తిరిగాము, అన్నీ చేశాము, కానీ జాబ్ రాలేదు. ఎన్ని పూజలో చేశాము, అయినా మాకు జాబ్ రాలేదు. మేము ఓపెన్ ఓపెన్ చేశాము, అయినా జాబ్ రాలేదు. ఎవ్వరు ఏది చెప్పినా చేసి చూసాము, అయినా మాకు ఫలితం దొరకలేదు అనుకునే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ట్వంటీ వన్ డేస్ లోపు మీకు అద్భుతంగా కోరిక నెరవేరుతుంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ అనేది కోరిక నెరవేరుతుంది. నేను చెప్పిన విధంగా మీరు చెయ్యండి. ట్వంటీ వన్ డేస్ లోపు మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేను ఎంత పర్సెంట్ చెప్తున్నాను? హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ చెప్తున్నాను. అలా అద్భుతంగా మీ కోరిక నెరవేరుతుంది. మీకు ఎలాంటి జాబ్ కావాలి? Government job కావాలంటే ఏ నంబరు యూస్ చేయాలి? మీరు ఇమీడియట్గా నేను ఒక జాబ్లో ఉన్నాను, కాకపోతే నాకు ఈ జాబ్ నచ్చలేదు, ఈ జాబ్ని నేను స్కిప్ చేయాలని అనుకుంటున్నాను, అలాంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ మంత్రం అనేది చెప్తాను. ఆ మంత్రంతో పాటు నంబర్స్ కూడా చెప్తాను. ఆ నంబర్స్ జాబ్ పర్పస్ అయితే ఒక నంబరు, Government job అయితే ఒక నంబరు. మీరు ఆల్రెడీ జాబ్లో ఉన్నారు, జాబ్ నుంచి మీరు స్కిప్ చేయాలనుకుంటున్నారు, వేరే జాబ్కి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, దానికి ఒక నంబరు. ఈ మూడు నంబర్లు అనేది నేను ఇస్తాను. నంబర్లతో పాటు నేను ఇచ్చిన మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయము సాయంత్రము, ఉదయం ఏ విధంగా అనాలి, సాయంత్రం పడుకునే ముందు ఏ విధంగా అనాలి, ఇవన్నీ మీరు తెలుసుకోండి. తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఏవైతే మెసేజ్లో నాకు పెడుతున్నారో వాటన్నిటికీ కూడా నేను చెప్తాను. కాకపోతే ఒకరోజు ఒక సబ్జెక్ట్ గురించి చెప్తే నీట్గా ఉంటుంది. ఒకటే సబ్జెక్ట్లో నేను రెండు మూడు తెచ్చి పెడితే కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి నేను ఈరోజు చెప్తున్నది జాబ్ పర్పస్గా. నేను చెప్పేది ఏదైనా మీకు అవ్వలేదు అనేది ఉండదు, థౌజండ్ పర్సెంట్ అనేది అవుతుంది. అలాంటి అద్భుతమైన పరిహారాలతో పాటు మీకు అద్భుతమైన స్విచ్ వర్డ్ అలాగే నంబర్స్ అనేవి ఇస్తాను. కాబట్టి మీరు తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఈరోజు మాత్రం మే ఈరోజు మాత్రం నేను మెయిన్గా జాబ్ పర్పస్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను.
నేను ఇక్కడ రాస్తాను కాబట్టి మీరు పెన్ను పేపర్ అనేది తెచ్చుకొని మీరు రాసుకుని ఆ మంత్రాన్ని జపించండి. అలాగే మీరు ఆ నంబర్స్ని కూడా మీరు చార్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇరవై ఒక్క రోజు లోపల తప్పకుండా నెరవేరుతుంది. మీరు చేసేటప్పుడు ఏదో ఈవిడ చెప్పింది మనం అన్నీ చేశాము, ఇది కూడా చేసి పడేస్తే అయిపోతుంది అన్న భావన మీకు మనసులో ఉందనుకోండి, ఆ భావనతో చేస్తే అవ్వదు. మీరు తప్పనిసరిగా యూనివర్స్ని నమ్మి ఈ స్విచ్ వర్డ్ మీద ఉన్న నమ్మకాన్ని పెట్టి మీరు చెయ్యండి. మీకు ఇరవై ఒక్క రోజుల్లో రాకపోతే తిరిగి వచ్చి నాకు మెసేజ్ పెట్టండి. నేను చెప్తున్నాను, థౌజండ్ పర్సెంట్ అనేది మీకు వస్తుంది. థౌజండ్ పర్సెంట్ అనేది తప్పకుండా మీరు అనుకున్నది ఇరవై ఒక్క రోజులోపు అనేది నెరవేరుతుంది. కనీసం మీరు పదకొండు రోజులైనా కూడా నేను చెప్పినట్టుగా మీరు అదే ఇంటెన్షన్తో ఈ మంత్రాన్ని జపించండి, ఈ నంబర్స్ని కూడా చార్ట్ చేయండి. కాబట్టి మీరు పెన్ను పేపర్ అనేది తెచ్చుకోండి. మీరు నేను చెప్పినవన్నీ మీరు రాసి ఈ విధంగా చేయండి. మీరు పొద్దున చెప్పినట్టుగా పొద్దున చేయండి లేవగానే, రాత్రి పడుకునే ముందు చెప్పేట్టుగా రాత్రి చేయండి. ఈ విధంగా మీరు పదకొండు రోజులు, కేవలం పదకొండు రోజులు చెప్పండి. అది కూడా ఎన్నోసార్లు కాదు, ఒక్కసారి మాత్రం చెప్పండి చాలు. ఈ నంబర్ని మాత్రం మీరు పదే పదే ఎన్నిసార్లు మీరు అనుకోగలిగితే అనుకోండి. కాకపోతే మీకు ఇంత నంబరు ఈ రోజుల్లో ఎవ్వరికీ గుర్తుండట్లేదు. ఎందుకంటే అందరూ ఏవైనా ఫోన్ నంబర్లు కానీ ఏవి కానీ మనం ఫోన్లో ఫీడ్ చేసుకోవడంతోనే సరిపోయింది కాబట్టి నంబర్ అనేది ఎవ్వరికీ గుర్తుండట్లేదు. కాబట్టి మీరు పేపర్ మీద అయినా చేయి మీద అయినా రాసుకుని మీరు గుర్తుండడానికి, ఇది రాయాలి అని కాదు, మీకు గుర్తు ఉండడానికి ఆ నంబర్ గుర్తుంచుకోలేకపోతే మీరు ఇప్పుడు మూడు నంబర్లు ఇచ్చాను కదా అని మూడు నంబర్లు రాయక్కర్లేదు. మీకు ఏది అవసరం, మీకు జాబ్ పర్పస్గా అవసరమైందైతే అది రాసుకోండి.
లేదా మీరు Government job పర్పస్గా అయితే అది రాసుకోండి. మీరు జాబ్ చేంజ్ చేయాలి అనుకునే వాళ్ళు అది రాసుకోండి. అంతే, మూడు నంబర్లు రాయక్కర్లేదు. ఏదో ఒక నంబర్ని మీరు చేతిలో రాసుకుని మీరు ఖాళీగా ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా ఆ నంబర్ని పదే పదే అనుకోండి. అంతేనండి, మీకు తప్పకుండా అద్భుతమైన జాబ్ అనేది వస్తుంది. అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.